సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అని, లేక మన తెలంగాణ లాంటివి చూసుకుంటే గురుకుల పాఠశాలలని కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సెక్రటరీగా ఉన్నప్పుడు అనేక రకాలుగా డెవలప్ చేసిండు. ఇప్పుడు ఈ నూతన విద్యా విధానంలో ఇట్లాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అందులో ప్రొవిజన్స్ ఏమైనా పెట్టబడ్డాయా?
అంటే రెసిడెన్షియల్ స్కూల్స్ అనేది ఇందులో అయితే ఏం లేదు.
ఇందులో ఏం లేదు.
కానీ ఇప్పుడు ఏంటంటే మెజారిటీ ప్రజలు చదువుకునేటి ప్రభుత్వ పాఠశాలలు.
అవును,
ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడం అనేది చాలా ప్రముఖమైన విషయం.
ఎస్,
ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ కొన్ని పెడుతున్నారు, కానీ ఏంటంటే అందులో చదువుకున్న మంది అంతే. ఒకటేంటంటే ఇప్పుడు ఆ పాఠశాలలు కూడా ఈవెన్ ప్రవీణ్ కుమార్ గారే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, ఆ పాఠశాలలకు కూడా అసలు శాంక్షన్ చేసి డబ్బులు చివరికి ఖర్చు పెట్టే టైంలో ఇవ్వలేదంట.
అవును అవును
అందుకోసం మీరు ఇప్పుడు కానీ అంటే ఒక మంచి పాఠశాలలను స్థాపించాలనే ఉద్దేశమే ఇందులో లేదు.
అవును.
ఉన్న ప్రభుత్వ పాఠశాలను అవి రెసిడెన్షియల్ కావచ్చు, అవి మామూలు పాఠశాలలు కావచ్చు, వాటిని ఒక రకంగా బలహీనపరిచి ఈ ప్రైవేటు పాఠశాలను కార్పొరేట్ పాఠశాలను ఎంకరేజ్ చేయాలనే ఉంది తప్ప ఇందులో ప్రభుత్వ పాఠశాలలు ఏవైనా కావచ్చు, అవి ఈవెన్ సెంట్రల్ స్కూల్స్.
అందుకనే ఇప్పుడు గవర్నమెంటు ప్రజలే కోరుకుంటున్నారు ప్రైవేటీకరణ, ప్రైవేటు విద్యా విధానాన్ని. ప్రజలు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో జాయిన్ చేయిస్తాండ్రు అని అంటున్నారు. కాబట్టి మేము ప్రైవేటీకరణ ఏం చేస్తే ఏంటి అని అంటే ప్రభుత్వ పాఠశాలను సహజంగా సహజ మరణానికి గురి చేసి అందులో ఎలాంటి సౌకర్యాలు లేకుండా చేసి టీచర్స్ను రిక్రూట్మెంట్ లేకుండా చేసి ఆ క్రమంగా మూసివేయటానికి దారితీస్తున్నారు. ఇప్పుడు అలాంటి పాఠశాలన్నింటినీ కంబైన్డ్ చేయాలని, క్లబ్ చేయాలని ఈ నూతన విద్యా విధానంలో ఏదో క్లాజ్ ఉంది అంటున్నారు. ఏంటి అది?
యాక్చువల్గా ఏంటంటే ఇందులో ప్రధానంగా ఇంకొక అంశం ఏంటంటే పాఠశాలలను మూసివేయాలనే ఒక ప్రతిపాదన. అయితే మూసివేయాలని అంటే అపోజిషన్ వస్తుంది కాబట్టి దాన్ని ఏమన్నారంటే చాలా భాషలు వాడుతున్నారు ఈ మధ్యలో, రీలొకేషన్ ఆఫ్ స్కూల్స్ అంటున్నారు, లేకపోతే విలీనాలు, లేకపోతే రేషనలైజేషన్, హేతుబద్ధీకరణ.
వస్తుంది కాబట్టి రీలొకేషన్, రేషనలైజేషన్
అంటే అబ్బా చాలా మంచి పాలసీ అని మనం అనుకునేటట్టు.
అనుకుంటాం.
కానీ జరిగేది ఏమిటంటే ఇందులో ఏమన్నారు, కన్సాలిడేషన్ ఆఫ్ స్కూల్స్, అదొక కొత్త పదం.
స్కూల్స్
రకరకాల పదాలు తీసుకొచ్చి అసలేంది స్కూల్ కాంప్లెక్స్ అని తీసుకొచ్చారు. స్కూల్ కాంప్లెక్స్లో ఏంటి, ఒక 10-15 స్కూళ్ళన్నింటినీ ఒక స్కూల్ కాంప్లెక్స్ పెట్టి ప్రతి స్కూల్లో ఇక తరగతికో టీచర్ అవసరం లేదు, ప్రతి స్కూల్లో ఇక తరగతికో గది కూడా అవసరం లేదు. ఎక్కడనైతే మీకు ఇవాళ నాకు ఇక్కడ సోషల్ సైన్స్ లేదనుకో, మీరు ఒక 10 కిలోమీటర్ల ద్వారా స్కూల్ కాంప్లెక్స్ ఉంది అక్కడికి వెళ్ళండి అనాలి. అంటే దీని అర్థం ఏంది అంటే దీనికి ఏం రాశారంటే మేము వసతులను రిసోర్సెస్ను ఎఫిషియెంట్గా వాడుకుంటున్నాం. అంటే ఎప్పుడు నువ్వు ఏంటంటే ప్రతి స్కూల్కు కావలసిన టీచర్స్ని ఇవ్వకుండా ఇట్లా స్కూల్ కాంప్లెక్స్ కడితే అంటే ఆ 15 స్కూళ్ళన్నీ కలిపి ఒకే స్కూల్ చేయడం, అంటే 14 స్కూళ్ళను మూసేయడం, 10 ఒక స్కూల్ను ఉంచడం. అసలు ఒక నాగరిక సమాజం అనేది కనీసం అప్ టు 12th class, ఆ 12th class వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. కానీ మన దేశం నా ఉద్దేశంలో ఇంకా ఇది ఒక నాగరిక సమాజంగా ఎదగలే. అసలు ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అమ్ముకోవడం ఏంటండి? అందులో ఈ దేశంలో సరస్వతి అని దేవుదని మొక్కిన ఈ భావజాలం కలిగిన వాళ్ళు నడి బజార్లో
ఈ ప్రీ ప్రైమరీకి విదేశ స్కూల్ కూడా వచ్చింది
అన్ని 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 రకాల వస్తాయి అని బజార్లో పెట్టి ఇట్లా విద్యను అమ్ముకోవడం, విద్యను వ్యాపారీకరణ చేయడం అనేది చాలా ఇదంతా అనాగరికం. ఈ మిగతా అన్ని విడిచిపెట్టండి, ఓకే, బహుజనులు దూరం అవుతున్నారు, పేదవాళ్ళు దూరం అవుతున్నారు, కానీ కాన్సెప్టే it is uncivilised. ఏది అట్లీస్ట్. అందుకే ప్రొఫెసర్ అమర్త్య సేన్ ఒకసారి ఫిక్కీ మీటింగ్లో, Federation of Indian Chambers of Commerce మీటింగ్లో ఒక గంట సేపు పాఠశాల విద్య మీద మాట్లాడిండట.
మీటింగ్లో
అందులో ఒక ఆయన లేచి, ఒక ఇండస్ట్రియలిస్ట్ లేచి, ప్రొఫెసర్ గారు ఒక 1 అవర్ మాట్లాడారు, కానీ మాలాంటి వాళ్ళకు, అంటే మా ఇండస్ట్రియలిస్టులకు మాకు పాత్ర లేదా విద్యనివ్వడంలో, మేము అందులో పెట్టుబడులు పెట్టకూడదంటే మీకు అందులో పాత్ర లేదు, మీరు అందులోకి ఎంటర్ కావాల్సిన అవసరం లేదు. ఈ ఎడ్యుకేషన్ అనేది సమానంగా ఉండాలి, అందరికీ అందాలి, ఫ్రీగా ఉండాలి. ప్రైవేటు వాళ్ళు పని చేయలేరు కాబట్టి మీకేం బాధ్యత లేదు అని చెప్పిండట. అంటే అట్లా ఉండవలసిన కనీసం స్కూల్ విద్యను ఇవాళ మొత్తం వ్యాపారం చేశారు. ఇవాళ 56% తెలంగాణలో ప్రైవేట్కి వెళ్తున్నారు.
56%
56% of the children. అసలు 266 ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే 250 ప్రైవేట్ అండి. అంటే ఎంత దుర్మార్గం. 26 మెడికల్ కాలేజీలు ఉంటే 21 ప్రైవేట్.
ప్రైవేట్ మెడికల్ కాలేజ్,
అందులో ఒక్కొక్కరు లక్షలు లక్షలు,
కోటి రూపాయలు, లక్షలేంటి
కోటి రూపాయలు, కోటి రూపాయలు. మామూలు మధ్యతరగతి కూడా, ఈవెన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కూడా తమ పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితికి ఇవాళ తీసుకొచ్చారు.
పరిస్థితికి నెట్టబడ్డారు.